Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి గుడివాడ వారి స్ట్రీట్, శివాలయం స్ట్రీట్, 1 టౌన్. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటాయి. కిడ్స్ వేర్ తప్ప అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. లుంగీలు, towels, shirts, pant bits, saris, daily wear saris, పట్టు శారీస్, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మాతా పద్మావతి టెక్స్టైల్స్ నుండి మనదైతే ఫస్ట్ బ్లాగ్ అయితే చేస్తున్నాము. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది మనకి కమెంట్ ద్వారా కమెంట్ కూడా చేసేయండి. And welcome to Mata Padmavathi textiles. Hello sir, నమస్తే.
నమస్తే అండి.
నమస్తే అండి. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపించబోతున్నారు sir?
ఇవాటి వీడియోలో మనం వచ్చేసి Kota base dola sarees and daily usage mix లాట్లో ఒక ఐటమ్ తీసుకొచ్చామండి. ఆ ఐటమ్ పోచంపల్లి పట్టు, ఇటువంటి రకాలైతే మనం వీడియో ద్వారా కస్టమర్స్కి అయితే షేర్ చేస్తున్నామండి.
ఓకే
ఫస్ట్ ఐటమ్ వచ్చేసి designer dola madam.
okay sir.
And next వచ్చేసి కంచి బార్డర్తో వచ్చేసిన కోటా శారీ, ఇట్లా మిక్స్ మేడం.
అన్ని మిక్స్ లాట్ కాబట్టి మీరు డీటెయిల్గా వీడియో కంప్లీట్గా చూస్తే తెలుస్తుంది.
ఇదంతా మనకి మిక్స్ లాట్లో అయితే రావడం జరిగిందండి.
ఓకే, పీకాక్.
నెక్స్ట్ వచ్చి ఇది డోలా చెక్ అండి.
Okay sir, small border.
ఇది డోలా.
ప్రతి శారీకి బార్డర్స్ ఉంటాయా సార్?
ప్రతి శారీకి వస్తాయండి కంచి బార్డరు.
ఓకే
తర్వాత ఈ బార్డర్స్ లోనే స్మాల్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది, 18 ఇంచెస్ బార్డర్, ఇట్లాగా ఈ వేరియంట్స్ అయితే ఐటమ్ అయితే వస్తుందండి.
okay sir.
ఇదిగోండి మేడం,
Jungle print checks pattern.
ఇందులో pastel colours, dark chart, radium colours ఇట్లాగా నెంబర్ ఆఫ్ అయితే ఐటమ్ వస్తుందండి.
ఓకే
ఇదిగోండి మేడం,
okay. Peacocks లోనే another one Kalamkari pattern sir.
Kalamkari pattern.
Okay
ఇదంతా మనమైతే కస్టమర్స్కి ఇప్పుడు మంచి డిస్కౌంట్ ప్రైజుల్లో ఇస్తున్నామండి.
Contrasted borders. Oh wow!
ఇదంతా డిజైనర్ బేస్ వస్తుంది. దేనికి దాన్ని క్లియర్గా చూపిస్తున్నాము. ఎవరికి ఏ శారీ కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేయండి.
Yeah!
Same అదే ఐటమ్ అయితే డిస్పాచ్ అవుతుందండి కస్టమర్స్కి.
Okay sir. Kota digital printed ties.
ఇదిగోండి madam, Peach colour.
Peach colour. So pink కలర్లో అనదర్ వన్.
అవునండి,
కోటాలో digital printed Kanchi borders.
Kanchi border అయితే వస్తుంది.
Okay sir.
And ఇదిగోండి, ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చింది.
Okay sir.
ఇది కంచి బార్డర్ అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్.
Okay. Pastel shade.
ఇది వచ్చేసి డోలా డిజిటల్ వస్తుంది, డిజిటల్.
ఓకే. డోలాలోనే డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
అండ్ ఇది వచ్చేసి కోటాలోనే స్మాల్ బార్డర్ వచ్చింది, జంగిల్ థీమ్ వచ్చింది చూడండి.
వావ్! జంగల్ థీమ్ కాన్సెప్ట్ అన్నమాట. So beautiful sir. Super.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది. ఇదంతా శారీ అండి.
ఓకే.
అండ్ ఈ పోర్షన్ వచ్చేసి మనకు బ్లౌజ్ పోర్షన్ అయితే వస్తుందండి.
సూపర్ అండి.
అండ్ ఇది శారీ వస్తుంది.
ఓకే.
ఇదైతే మనకి SST అన్న పేరుతో వచ్చిందండి.
ఓకే.
మనకి సింగిల్ శారీ ఇచ్చేసి 475 ఇస్తున్నాము. మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి 449లో మనం ఈ ఐటమ్ అయితే అందిస్తున్నామండి.
ఓకే. 4 శారీస్ తీసుకుంటే 449 రూపాయలు.
49 ఈచ్ వన్ అప్పుడు పడుతుంది
G sir. Okay sir. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
మేడం. ఇప్పుడు చూపించేది వచ్చేసి మనకి ఉప్పాడ కాన్సెప్ట్ అండి.
ఓకే.
పోచంపల్లి బేస్ అయితే వస్తుంది ఇదంతా మనకి.
వావ్!
ఇందులో వచ్చేసి మనం 4 డిజైన్స్ అయితే కస్టమర్స్ ముందు తీసుకొచ్చామండి.
ఓకే అండి.
ఇదంతా వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా వస్తే శారీ వస్తుందండి.
Okay. Leaf design.
Leaf design.
Okay sir.
Each design వచ్చి 6 నుంచి 8 కలర్స్ దాకా వస్తుంది.
Wow!
And మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పోర్షన్ అయితే వస్తుందండి.
Okay. Plain blouse.
ఇదంతా ఉప్పాడ సిల్క్.
సూపర్ అండి.
ఇందులో కలర్ చార్ట్ చూడండి,
ఓకే. సేమ్ ప్యాటర్న్‌లో కలర్స్ అవైలబుల్.
సేమ్ ప్యాటర్న్ లో కలర్స్ అవైలబుల్ అండి.
ఓకే.
ఇంకొక ప్యాటర్న్ ఓపెన్ చేసి ఆ ప్యాటర్న్ లో కూడా కలర్స్ అయితే నేను క్లియర్ గా చూపిస్తానండి.
Yeah sir.
ఇదిగోండి మేడం,
మంచి లైట్ వెయిట్ అంటే. Orange colour.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసి 6 కలర్స్ వచ్చింది. ఇప్పుడు ఇంకో డిజైన్ కూడా చూపిస్తున్నానండి.
Okay.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్ అండి.
Wow!
మనకి పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ కూడా వస్తాయి.
Super sir.
ఇదంతా శారీ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పోర్షన్.
Okay sir.
బ్లౌజ్ పోర్షన్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇందులో వచ్చేసి 4 కలర్స్ అండి.
Okay. And blouse pattern కూడా మంచి బిగ్ సైజ్ వస్తుంది అనమాట బ్లౌజ్ కూడా.
పెద్దది వస్తుందండి. మనకి శారీ డిజైన్ Starting నుంచే వస్తుందండి.
Okay. Okay అండి.
ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ అయితే వచ్చినాయి అండి. సారీ 5 కలర్స్ వచ్చినాయి.
5 colours available.
And ఇంకొక డిజైన్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్కి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక design madam, third pattern.
Okay. Okay. Third pattern. ఈ 3 ప్యాటర్న్స్ లో కూడా సేమ్ కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి కదా సార్?
అవునండి, కొంచెం 1 2 ఏమన్నా మారచ్చు, తగ్గచ్చు.
మోస్ట్లీ. యా, కొంచెం
ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు ఏంట్లో దీనికి కూడా ట్యాజిల్స్ అయితే ఇచ్చేసాడు.
టాజిల్. ఓకే.
ఇదిగోండి,
ఇది వచ్చేసి మంచి లీఫ్ గ్రీన్ కలర్.
ఇదంతా శారీ వస్తుందండి.
ఓకే అండి.
ఇది కల్నేత కలర్ కాబట్టి మనకు బ్లౌజ్ కూడా కల్నేత బేస్ మీద ఇచ్చాడు, సెల్ఫ్.
సెల్ఫ్ లోనే బ్లౌజ్ వస్తుంది.
అండ్ ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి.
ఓకే.
ఇదిగోండి,
Okay sir.
ఇందులో వచ్చేసి ఓన్లీ 5 కలర్స్ మాత్రమే వచ్చినాయి అండి.
ఓకే.
ఇట్లా 3 డిజైన్స్ లో 5 to 8 colours in between లో మనకి ఈ ఐటమ్ అయితే రావడం జరిగిందండి. ఏ Single sari అయినా తీసుకోండి, 649 రూపీస్ ఇస్తున్నాము.
Okay. 649 rupees.
4 piece minimum 4 piece తీసుకున్న వాళ్ళకి 599లో మనం ఈ ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నామండి కస్టమర్స్కి.
ఓకే అండి.
ఏంటి అంటే ఇది 4 పీస్ మినిమం. ఏంటి అంటే హోల్సేల్ కాన్సెప్ట్. మనకి ఆల్రెడీ ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోయింది. లైక్ ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్, క్రిస్మస్ తర్వాత సంక్రాంతి అయితే ఉన్నాయి.
Yeah.
ఎవరైనా కొత్తగా సేల్ స్టార్ట్ చేసే వాళ్ళకి మనం ఈ ఐటమ్ అయితే మంచి డిస్కౌంట్ ప్రైస్లో ఇస్తున్నాము. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుందండి. అది వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినా కాల్ చేసినా మనం ఈ ఐటమ్ ప్రైస్ అండ్ డిస్పాచెస్ అయితే చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం ఈ ఐటమ్ డిస్పాచ్ చేస్తామండి.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
మేడం నెక్స్ట్ వచ్చేసి ఇదంతా డైలీ యూసేజ్ శారీస్ అండి.
ఓకే.
ఇదంతా మనకి బ్రాసో బార్డర్, బ్రాసో శారీస్ కింద అయితే వస్తుంది. ఇందులో రిమ్జిమ్ క్వాలిటీ ఇట్లాగా నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే వచ్చింది.
ఇది కూడా మిక్స్ లాట్లోనా సార్?
ఇది కూడా మిక్స్ లాట్. ఇందులో వచ్చేసి ఓన్లీ ఒక 40 శారీస్ రేంజ్ మాత్రమే అవైలబుల్గా ఉందండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇదంతా మనకి హెవీ క్వాలిటీస్తో అయితే వస్తుంది.
Satin border.
సాటిన్ బార్డర్ తర్వాత బ్రాసో బార్డర్స్ అయితే వస్తుంది.
Okay.
ఇది మనకు మిక్స్ కింద వచ్చిందండి. అండ్ అందులోనూ SST madam,
Okay. Zigzag pattern.
zigzag pattern. ఇది వచ్చేసి flower pattern, butterfly.
Okay sir. వీటికి Blouses ఉంటాయా sir?
Sari with blouse madam ఏదైనా సరే. ఇందులో 6+ ఉంది, అంటే 6 మీటర్స్ వచ్చేది ఉంది, 630 కటింగ్ వచ్చేవి కూడా ఉన్నాయండి.
ఓకే.
ఇదిగోండి మేడం,
Jungle theme, Lux green colour.
ఇదిగోండి, ఇదంతా వచ్చేసి మనకి కాస్ట్లీ ఐటమ్ అండి.
ఓకే.
630 కటింగ్లు కొన్ని అయితే.
Flower.
ఇదంతా మనకి మిక్స్ లాట్ కింద అయితే రావడం జరిగిందండి.
ఇదిగోండి మేడం,
Wow!
ఇందులోనే మనకి క్రష్ ఐటమ్ కూడా వస్తుందండి.
డోలా క్రష్.
డోలా క్రష్, తర్వాత డోలా శారీస్.
ఓకే.
ఇది బ్రాసో బార్డర్, డోలాలో వచ్చి జరీ బార్డర్.
Okay sir.
ఇదిగోండి మేడం, ఇది కూడా డోలా క్రష్, డోలా క్రష్ అండి.
క్రష్‌లో.
ఇది Pichwai border, brasso border.
Okay. Pichwai border. Okay.
ఇదిగోండి, ఇదంతా చందేరి బేస్ వస్తుంది, హెవీ క్వాలిటీ 630.
Yes.
ఇది ఒక ఐటమ్, Big border.
బిగ్ border వస్తుంది. వీటికి చక్కగా కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది కదా సార్?
అవునండి, దీనికి ఇది ఏంటంటే 500 అబోవ్ అండి. దీనికి ఏంటంటే బ్లౌజ్ రాలేదు.
ఓకే.
ఇది ఒక శారీ.
ఓకే. మరూన్ కలర్‌కి బటర్.
ఇదిగోండి, ఇది వచ్చేసి నెక్స్ట్ ఇది కూడా బ్రాసో శారీ అండి.
ఓకే అండి.
అండ్ ఇది వచ్చేసి బటర్ఫ్లై కాన్సెప్ట్. ఒక 2-3 శారీస్ కూడా నేనైతే ఓపెన్ చేస్తా.
మంచి ఓకే. బ్లాక్ కలర్ శారీకి మంచి మల్టీ కలర్స్‌లో ఇచ్చారు.
మనకి పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ వస్తుంది. ఇదంతా Heavy quality అండి.
Okay. Okay sir.
కొన్నిటికి వీవింగ్ మిస్టేక్స్ వస్తే రావచ్చు, సూక్ష్మ లోపాలు మేడం కొన్ని. అండ్ ఇది బ్లౌజ్ రాలేదండి. సో అందువలన మనకి ఈ లో బడ్జెట్లో అయితే రావడం జరిగింది.
Okay sir.
నెక్స్ట్ వచ్చి బటర్ఫ్లై చెప్పాను కదా, ఇది 500 రేంజ్ ఎబో అండి.
Okay sir.
దీనికి కూడా మనకైతే బ్లౌజ్ రాలా. సో ఇవాళ మనం ఇస్తున్న ప్రైసెస్ వచ్చేసి జస్ట్ ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 199 రూపీస్ అండి.
199 rupees only.
199 రూపీస్లో ఇదంతా క్లియరెన్స్ అయితే కస్టమర్స్కి ఇస్తున్నామండి.
ఓకే.
ఇదంతా heavy qualities madam.
Okay sir.
995కి 5 శారీస్ అండి డైరెక్ట్గా.
ఓకే.
ఇందులో షిఫాన్ ఉంది, డోలా ఉంది, ఇట్లాగా అన్ని వెరైటీస్ అయితే ఉంది మేడం ఐటమ్.
Okay sir.
ఇదిగోండి బ్రాసో బార్డర్, ఇట్లాగా నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే కస్టమర్స్కి రెడీగా ఉంది మేడం.
Okay. మంచి dancing dolls.
ఎంత స్టాక్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాం. సో ఇదిగోండి ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేస్తున్నానండి.
Okay sir.
ఇది ఎంతసేపు ఉంటుందో స్టాక్ మాకు కూడా తెలీదు. ఇది వచ్చేసి మనకి 630 కటింగ్ అయితే వస్తుంది.
Okay.
ఇదిగోండి ఇది పళ్ళు.
Short పళ్ళు.
అండ్ మనకి బ్లౌజ్ అయితే దీనికి రాలేదండి.
ఓకే అండి.
630 సారీ అంటే 630 కటింగ్. ఈ శారీ వచ్చేసి మనకి 500 ఎబో ఐటమ్.
Okay.
కొన్నిటికి ఏ డ్యామేజ్ లేని వాటికి, కొన్నిటికి బ్లౌజెస్ అయితే రాలేదు.
Okay.
So అందుకని మనకి ఇట్లా ఆఫర్ ప్రైస్లో ఇచ్చారండి. 995కి 5 శారీస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి
Okay sir. Okay sir. Next time collection చూపిబోతున్నారు.
madam. Next Item వచ్చి ఇది అంతా లెహంగా సెట్స్ అండి. ఇది space silk Fendi fabrics, 2 fabrics అయితే వస్తుంది. ఇది అంతా మనకి స్పేస్ సిల్క్, కింద ఫ్యాబ్రిక్ మొత్తం ఫెండి అండి.
Okay.
మొత్తం హెవీ వర్క్ అయితే వస్తుంది. నేను 2 ప్యాటర్న్స్ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పీస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
Okay.
ఇదంతా మొత్తం అయితే వచ్చేసి మనకి పేస్టల్ చార్ట్స్ వస్తుందండి,
Okay. Light pastel shade.
Light pastel shade.
Okay sir. Wow!
ఇదిగోండి మేడం, మొత్తము చూడండి, మనకి మొత్తం thread work and Swarovski work తో అయితే వస్తుంది.
Sequence work. Okay.
And దీని బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి, సెల్ఫ్ లోనే బ్లౌజ్ వస్తుంది.
సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది.
నెక్ పోర్షన్ అండి ఇదంతా.
వా,
ఇదిగోండి with hip belt madam.
Okay. Contrasting లో దుపట్టా వస్తుంది.
కాంట్రాస్టింగ్ లో దుపట్టా అయితే వస్తుంది.
ఓకే.
అండ్ ఇంకొక ప్యాటర్న్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది గేర్ కూడా బాగా వస్తుంది. XXL size దాకా మనకి ఈ ఐటమ్ అయితే చక్కగా సరిపోతుందండి. అండ్ ఇంకొక పీస్ మెయిన్ కలర్ ఎల్లో.
ఓకే. వా, beautiful lemon yellow.
ఇదిగోండి మేడం,
Super sir.
Work అయితే అసలు సూపర్ గా వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి, ఇది హ్యాండ్స్ దగ్గర వచ్చిన వర్క్ విత్ హిప్ బెల్ట్. మనకు రంగోలీ Silk తో అయితే దుపట్టా అయితే రావడం జరిగిందండి.
Beautiful. Okay. Contrasting dupatta.
Contrasting dupatta. ఇది photo piece అండి.
Super colour combination.
ఏ పీస్ అన్న తీసుకోండి. ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 1599.
1599.
1599 complete party wear collection, 25 above ఉండే ఐటమ్ మేడం ఇదంతా. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 1599లో ఈ ఐటమ్ అయితే కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
Okay sir.